హాయ్ అండి, ఈరోజు వీడియోలో అందమైన hands ఇలాగా పఫ్ hands శారీలోంచే కట్ చేసిన పీస్ తోటి ఎలా కుట్టొచ్చో చెప్తాను. ఇది వచ్చేసి మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి. ఫార్టీ సైజ్ బ్లౌజ్ అయినా సరే మనకి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. ఫినిషింగ్ కానీ లుక్ కానీ ప్రతిదీ కూడా ఎంత నీట్గా వచ్చింది చూసారా. ఇది వచ్చేసి స్టార్ నెక్ అనమాట. సో రేపైతే నేను వీడియో అనేది కటింగ్ వీడియో పోస్ట్ చేస్తాను, అదేవిధంగా పైపింగ్ సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే నేను హ్యాండ్స్కి సంబంధించిన వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. చూడండి ఎంత frills అనేవి ఎంత అందంగా వచ్చాయి చూసారా. ఇది చాలా ముడతలున్న బ్లౌజ్ పీస్ అండి. అయినా సరే అంటే దాని నేచరే అంతా ముడతల కింద ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. కుట్టిన తర్వాత లుక్ అనేది బాగా హైలైట్ అవుతుంది. వీళ్ళు కింద పైన frills పెట్టి కింద బార్డర్ వేయమని చెప్పారు. సో అలాగే వేసి కుట్టాను. అసలు నేను ఎలా కుట్టాను, ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో నేను చెప్తాను. ఇది కొత్త వారికి బాగా ఉపయోగపడే టిప్ అనమాట. ఎంత కొత్త వారైనా సరే ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేటట్టు మనం స్టిచ్ చేయొచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. సో ఇప్పుడే ఎలాగా నీట్ ఫినిషింగ్ రావాలంటే మనం ఈజీగా ఎలా కుట్టచ్చు ఈరోజు వీడియోలో అయితే చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి మన హ్యాండ్స్కి పెద్దగానే జాయింట్లు పడతాయండి. ఎందుకంటే మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి చంక లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచులకి మన అడిషనల్గా రెండు ఇంచులు మనకు ఖర్చు కావాలి కదా, మొత్తానికి మనకి పదకొండు ఇంచుల వరకు కావాలి కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఇలాగా జాయిన్ చేశాను అన్నీని. చూడండి ప్రతిదీ కూడా ఇలాగా జాయిన్ చేసుకుంటూ వచ్చేసాను. అటు ఇటు కూడా జాయింట్లు చేసుకోండి, ఎగస్ట్రా ఖర్చులు ఉంటాయి కదా, ఇక్కడ కూడా అంతే. సో రెండు వైపు కూడా అలాగే జాయింట్లు చేసుకుని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేసి పక్కన పెట్టేసేయండి. స్కిప్ చేయకండి వీడియోని, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది మీకు. ఇప్పుడు రెండోది కూడా హ్యాండ్ అదే విధంగా నేను జాయిన్ చేసేస్తున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక నీట్గా కట్ చేసుకుని క్లాత్ని కూడా ఉంచేసుకోండి. ఈ చంక దగ్గర కూడా కరెక్ట్గా ఉండాలండి. ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. టాప్ స్టిచ్ వేసేయండి. టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి పీలిపోకుండా ఉంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ బార్డర్ వచ్చింది కదా, కింద పట్టి వేసుకున్నాం కదా, సో దీనికి పొడుగ్గా మనకి ఎంత అయితే పడుతుందో, అంటే బార్డర్ ఎంత ఉందో దానికన్నా కొంచెం ఎక్కువ లైనింగ్ క్లాత్ అంతే పొడుగుతో తీసుకుని ఫస్ట్ అయితే కింద ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళాలి. క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుందండి నేను చెప్పిన మెథడ్లో కనుక కుట్టారంటే. అదేవిధంగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా చూడండి, రెండు మెథడ్లో కుట్టచ్చండి ఇది. ఇది వచ్చేసి మన దగ్గర క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఈ మెథడ్ అనేది బాగా వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి ఇలాగా.
తర్వాత వచ్చేసి ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఫినిషింగ్ బాగుంటుంది. ఈ మెథడ్లో కుడితే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇంకొక మెథడ్ కూడా ఉంది, ఇంకా ఈజీగా ఉంటుంది, కానీ ఆ ఫినిషింగ్ అనేది నార్మల్గా ఉంటుంది. ఇదైతే బొటిక్ లెవెల్లో ఉంటుంది. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి లైనింగ్ మీద. మనం షేప్ బెల్ట్ ఎలాగ జాయిన్ చేస్తాం ఆ మెథడ్ అనమాట. షేప్ బెల్ట్ జాయిన్ చేసే మెథడ్లో ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ మెథడ్లో కుడుతున్నాను. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మీరు చూసే ఉంటారు, నేను చూపించాను కదా ఇప్పుడు ఫినిషింగ్ ఎలా ఉందో అలా ఉంటుంది. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నీట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ పెద్ద కుట్టు పెట్టి క్లోజ్ చేస్తున్నానండి, తర్వాత నేను జాయిన్ చేసేటప్పుడు ఓపెన్ చేస్తాను. ఇలా చేయటం వల్ల ఫినిషింగ్ బాగుంటుంది. పెద్ద కుట్టు, ఓకేనా. మళ్ళీ విప్పేయాలి మనం ఈ కుట్టు అనేది. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు మనకి పట్టీ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేద్దాం, తర్వాత చూడాలి దీని సంగతి. ఇప్పుడైతే మనం ఫ్రిల్స్ అనేవి జాయిన్ చేసేసుకుందాం, అంటే ఫ్రిల్స్ కుట్టుకుందాము. సో దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసి టూ హ్యాండ్స్ కింద చేసేసుకుందాం. సో పట్టీ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చూడండి, మనం తీసుకునే hands రెండు ఉన్నాయి. ఇలాగా పొడుగ్గా తీసుకున్నాను కట్ చేసుకుని వన్ సైడు. నేను స్టిచ్చింగ్ వీడియోలో పెడతానండి, సారీ కటింగ్ వీడియోలో పెడతాను ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది. ఇప్పుడు చూడండి, హ్యాండ్ ఉంది కదా, ఇది ఇలాగా ఈ హ్యాండ్కి మిడిల్లో ఉంది కదా, ముందైతే లో తీసేసుకుంటాను నేను ఇలాగా. ఇక్కడిక్కడ మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేయండి హ్యాండ్ని. అయితే ఒక రెండున్నర మూడు ఇంచుల వరకు చూసుకోవాలన్నమాట, ఎంత ఫ్రిల్స్ పెట్టాలి ఏంటనేది. సో దీన్ని కూడా ఇలాగా హ్యాండ్ దగ్గర నుంచి, హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చూసుకోండి ఎంత ఎగస్ట్రా ఖర్చు వచ్చిందో, మన ఖర్చు అనేది ఎంత ఎగస్ట్రా వచ్చిందో చూసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు చూడండి ఎలా కుడతాను. మూడు ఇంచులు మనం ఇలాగ ఫ్రిల్స్ ఇవ్వాలన్నమాట, మూడు ఇంచులు పైన కింద మూడు ఇంచులకైతే మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఎలా కుడతానో చూడండి. ఇక్కడ పిన్స్ ఉన్నాయి, అవన్నీ తీసేస్తాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఫ్రిల్స్ అవసరం లేదు, ఓకేనా. ఇంక ఇక్కడ నుంచి కుట్టుకుంటూ వచ్చి అక్కడ సైడ్కి నేను ఒక టూ ఇంచెస్ ఆపేసాను, ఎందుకంటే అక్కడ జాయింట్లు పడినా పర్లేదు, మనకి ఇక్కడ ఫ్రిల్స్ కావాలి కదా అందుకుని. చూడండి ఇలాగ నీట్గా చూసేసుకోండి. ఇలాగా కొంచెం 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 కుట్టుకుంటూ వెళ్ళాలి, ఓకేనా. మనం ఎంతైతే ఎగస్ట్రా వచ్చిందో క్లాత్ అదంతా కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా చూడండి, ఒకదాని తర్వాత ఒకటి. ఇంకొక హ్యాండ్ చెప్తాను, క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తాను. ఇదైతే ఇలా చూపిస్తున్నాం కదా, పాదానికి దగ్గరలో పెట్టి వీడియో అనేది షూట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది దూరం నుంచి అయితే చూడండి.
ఇలాగా మొత్తం మనకి అటు టూ త్రీ ఇంచెస్, ఇటు త్రీ ఇంచెస్, సిక్స్ ఇంచెస్ వచ్చే వరకు నేనైతే కుట్టేసుకున్నానండి. మొత్తం కూడాని అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది కొద్దిగా పల్చగా ఉంది కాబట్టి నాకు లోపల ఉన్న లైనింగ్ అనేది కనిపిస్తుంది. సో లైనింగ్ మీద ఇలా కుట్టుకుంటూ వెళ్ళి ఫ్రిల్స్ వచ్చే దగ్గరికి ఇలాగా ఇలా ఫ్రిల్స్ వచ్చేసరికి నా అలాగా పాదం వైపుకి పెట్టుకుంటూ వెళ్తున్నాను. ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టట్లేదు, ఎందుకంటే వీళ్ళకి మరీ ఫ్రిల్స్ అనేవి బాగా ఇష్టపడరు. ఏ ఏజ్కైనా బాగా సెట్ అయిపోతుందండి ఇలా కుట్టుకుంటే. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలా కుడుతున్నానో అలాగా. ఓకేనా? ఇలాగా మొత్తం కూడా ఇలాగా సైడ్ కొంచెం అతుకు పడుతుంది, నేను అతుకు వేస్తాను తర్వాత. ఇక ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి సైడ్ కూడా జాయింట్లు వేసేస్తాను. ఇంకొక హ్యాండ్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకండి వీడియోని. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇంకొకసారి చూడాల్సిన అవసరం ఉండదు. ఇంకా సగం సగం చూసామనుకోండి మళ్ళీ బ్లౌజ్ వచ్చినప్పుడు మళ్ళీ చూడాల్సి వస్తుంది. అదేదో ముందే మనం క్లియర్గా చూసేసుకుంటే తర్వాత బ్లౌజ్ వస్తే మనం చూసారు ఎంత బాగుందో పట్టి అతికేసుకోవాలి. రెండో హ్యాండ్ నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. నేను మూడు మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను కదా, కొంచెం వదిలేస్తున్నాను ఇక్కడ. ఓకేనా? వదిలేసి కుట్టుకుంటూ వెళ్తున్నాను చూడండి. ఇక్కడ అనమాట. ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ ఫ్రిల్స్కి మూడు ఇంచులు చెప్పాను కదా, సగం నుంచి మూడు ఇంచులని అది ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళండి. సూత్తో కూడా పెట్టొచ్చు కానీ అంత నీట్గా రాదు, ఎందుకంటే లైనింగ్ కింద ఉంది కదా, అందుకుని మనం ఓన్లీ పైనే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. నార్మల్ హ్యాండ్ కట్ చేసేంత ఈజీగా ఉంటుంది. నార్మల్ హ్యాండ్ కుట్టడానికి ఎంత టైం పడుతుందో అంతే టైం పడుతుంది మోస్ట్లీ. మరి మీకు చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది, కానీ నార్మల్గా అయితే కుట్టుకుంటూ వెళ్ళిపోతాను. ఒకవైపు నుంచి నేను కెమెరా చూసుకోవాలి కరెక్ట్గా షూట్ అవుతుందో లేదో, ఇంకో వైపుకి మీకు అర్థమవుతుందో లేదో నేను చెప్పేది అనుకుంటూ చూసుకుంటూ మెల్లమెల్లగా కుట్టాలి కాబట్టి నాకు టైం పడుతుంది. కానీ మనమైతే నేనైతే వీడియో లేకపోతే చాలా ఈజీగా కుట్టేస్తానండి. చూడండి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారా ఇలాగా అంతే అయిపోయింది. ఈ సైడ్కి మొత్తం కూడా జాయింట్లు పడతాయి, చూద్దాం తర్వాత. ఫస్ట్ అయితే ఫ్రిల్స్ పెట్టేసుకుందాం. మొత్తం కూడా ఇలాగ నీట్గా పెట్టేసుకోండి ఫ్రిల్స్ ఇలాగా. ఓకేనా? ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకోవాలి.
ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. ఓకేనా? చూడండి ఎంత అందంగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు పట్టి అతికేసుకోవాలి. జాయింట్ చేసేసుకుని సైడ్కి పట్టి అతికేసుకుందాం. ఇది కుట్టు విప్పేయండి. చెప్పాను కదా కుట్టు విప్పేసుకోవాలని. విప్పేసుకుంటే మనకి షేప్ బెల్ట్ ఎలాగైతే కుడతామో అలా కుట్టాలి. ఫినిషింగ్ బాగుంటానికి ఈ టిప్పు. లేదు మాకు ఇంకా ఈజీగా కావాలనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ ఇదే బాగుంటుందండి, బొటిక్ లెవెల్లో ఉంటుంది ఫినిషింగ్ అనేది, చాలా బాగుంటుంది. చూసేవారికి షాప్లో కుట్టించారా అన్నట్టు ఉంటుంది. అంటే ఎక్కడ కూడా ఉండదన్నమాట, ఖర్చులు కానీ ఏమీ ఉండవు. చూడండి దీన్ని పైనుంచి పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇక్కడ నీట్గా రెడ్ కట్ చేసేసుకోండి నీట్గా ఉండేటట్టు. సో సైడ్కి అయితే ముందు జాయింట్ చేసేసుకుందాం, మళ్ళీ మనకి తర్వాత ఫినిషింగ్ రాదు. ఇలా అనమాట. ఇలా కొంచెం అతుకులు పడతాయి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి అతుకులు పడతాయి. శారీలో కాకుండా బ్లౌజు, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తోనే మనకి ఇన్ని ఫ్రిల్స్ వచ్చాయి. నేను కటింగ్ వీడియో పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది, పీస్ అనేది ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది ఏంటనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి బార్డర్ జాయిన్ చేస్తాను చూడండి. సో అడుగు భాగంలో ఉల్ సీదా అనేది నా వైపుకుంది, మనకి పట్టి అనేది ఉల్టా అనేది నా వైపుకుంది. ఓకేనా? రెండు నా వైపుకే ఉన్నాయి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. గ్రీన్ కలర్ కనిపించకూడదు, ఓన్లీ బార్డర్ ఒకటే కనిపించాలి. ఇలా కట్ చేసేయండి నీట్గా. ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసి టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలాగైతే వేస్తున్నామో అలా వేసేసుకోవాలి. చాలా సింపుల్. అయితే దీనికి క్లాత్ మాత్రం ఒకటి పావు మీటర్ తీసుకోవాలండి. మామూలుగానే వీళ్ళకి ఒక మీటర్ అంటేనే కష్టము, అలాంటిది ఇలా డిజైన్ వచ్చినప్పుడు ఒకటి పావు తీసుకోవాలి. అంతే అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి, ఎంత బాగుందో చూసారా, ఎంత అందంగా వచ్చేసిందో. సో రెండోది కూడా సేమ్ ఇదే విధంగా పట్టి వేసేసుకోండి. ఇది కూడా మనకి తీసేద్దాము. క్లాత్ ఇక్కడ కట్ చేస్తే సరిపోతుందిలే, స్టిచ్ అనేది దూరంగానే వేసాను, ఇలా విప్పేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంక ఇక్కడ కుట్టు కనిపిస్తుంది, ఆ కుట్టు అనేది కనిపించకూడదు అనమాట. ఫినిషింగ్ బాగుండాలి. నేను పక్కకు వేస్తాను ఇంకో కుట్టు. ఫ్రిల్స్ పెట్టిన స్టిచ్ అన్నది, ఆ స్టిచ్ అనేది కనిపించకుండా ఉంటే నీట్గా ఉంటుంది. అయిపోయింది. ఇలా చూసేయండి, ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకోవాలి ఇలాగా. చూసేయండి ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. మనం సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే సూపర్ ఫిట్టింగ్, ఫినిషింగ్ అన్నీ బాగుంటాయి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూసారా? తర్వాత వచ్చేసి మనం ఇక్కడ జాయిన్ చేసేద్దాం. ఇక నీట్గా ఉండాలి షోల్డర్ కుట్టు అనేది. ఇక్కడ కూడా షోల్డర్ కుట్టు ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ అది చూసుకోవాలన్నమాట, రెండు షోల్డర్స్ దగ్గరగా ఉన్నాయా కరెక్ట్గా ఉన్నాయా లేవని. ఇప్పుడు నేను ఒక హ్యాండ్ జాయిన్ చేసి చూపిస్తాను, ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంటుంది ఏంటని తెలియటానికి. చూడండి, మిడిల్లో పెట్టేసుకుని టక్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి, రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే లెవెల్ మెయింటైన్ చేయండి, అంతే. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ ఇలాగా ఇంకొక టాప్ స్టిచ్ వేసేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. చూడండి, ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు సైడ్కి అంతా కట్ చేసుకుని చూపిస్తాను చూడండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో? అంతే ఫ్రెండ్స్, రెండో సైడ్ కూడా ఇలాగే స్టిచ్ చేసేసుకుని మొత్తం ఫినిషింగ్ అనేది ఎలా ఉంటుందో స్టార్టింగ్లో చెప్పాను కదా, అలా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.